కాజలో ఉచిత కుట్టు శిక్షణా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ అందం అబద్దయ్య, కూటమి నాయకులు గాదే పిచ్చిరెడ్డి, అప్పికట్ల వెంకటరత్నం నాయుడు, పల్లబోతుల శ్రీనివాసరావు, కారుమూరు శ్రీనివాసరెడ్డి, పల్నాటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజుల్లో చదువుకున్న పిల్లలు కానీ, పెళ్ళైన ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకళ్ళని చేయి చాచి అడగటం కానీ, లేదా ఎవరినైనా సహాయం చేయటం అడగటం కానీ ఉండేది కాదు. అది తప్పని నేను అన్ను, కానీ ఇదివరకు రోజుల్లో అది చెల్లుబాటు అయింది. మరి ఆత్మాభిమానంగా బతకాలి అన్న ఆడవాళ్ళందరికీ కూడా మరి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి 1,20,00,000 మందిని సభ్యత్వం నమోదు చేయించి 18,000 కోట్లు పొదుపు చేయించి 60,000 కోట్ల వరకు రుణాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పక్షపాతి పార్టీ. ఏ పథకం రూపొందించినా కూడా నేను మెయిన్ ఆఫీస్లో ఉంటా ఉంటాను, నాకు అన్నీ తెలుస్తూ ఉంటాయి, నేను కూడా కొన్ని పాలు పంచుకుంటూ ఉంటాను. ఏ పథకం రూపొందించినా అందులో ఆడవాళ్ళకి ఎంతవరకు లబ్ధి ఉందనేది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చూస్తారు. అట్లాగా ఎక్కువ మహిళలకి ప్రాధాన్యం ఇచ్చే నాయకులు మనకి దొరకడం నిజంగా మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నారా లోకేష్ గారు మరి IT శాఖ అమాత్యులుగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా మరి mangalagiriని కన్న బిడ్డలాగా చూసుకుంటూ అన్ని రకాల అభివృద్ధి పనులు చేసుకుంటూ ఇటు విద్య, వైద్యం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అలాగే రోడ్లు నిర్మాణం, ఆరో ప్లాంట్ నిర్మాణం, అలాగే mangalagiriని గోల్డ్ హబ్గా చేయాలని, వీవర్స్ శాల, ఇట్లాగా స్వర్ణకారుల కార్పొరేషను, ఇట్లాగా అనేక కార్యక్రమాలు మరి ఆయన సంవత్సరం లోపే చేపట్టడం జరుగుతూ ఉంది.
మరి ఈరోజు ప్రభుత్వం పరంగా దాదాపు 175 నియోజకవర్గాల్లో మొత్తం అన్నింటిలో కూడా ఈ యొక్క కుట్టు మిషన్ శిక్షణా తరగతుల్ని ప్రవేశపెడతాం. కుట్టు మిషన్లు కూడా ఉచితంగా 3 నెలలు అనుకుంటా ట్రైనింగు. ఈ 3 నెలలు అయిన తర్వాత కుట్టు మిషన్లు కూడా ఉచితంగా ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయించింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మహిళా పక్షపాతి. మీ అందరికి కూడా తెలుసు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి తర్వాత వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత యువనాయకుడు ఈనాటి మన స్థానిక శాసనసభ్యులు మరి నారా లోకేష్ బాబు గారు ఎప్పుడు కూడా మహిళల యందు ఎంతో అభిమానం, ప్రేమతో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అవన్నీ కూడా మనం అందిపుచ్చుకొని మరి ఆర్థికంగా మనం ఎదగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా మీరందరూ కూడా ఈ ట్రైనింగ్ సెంటర్లను ఉపయోగించుకొని మీరు ఆర్థికంగా ఎదిగి 10 మందికి ఉపయోగపడే విధంగా పనిచేస్తారని.